ఉత్తర దిక్కున ఉదయించిన ఘన కీర్తి చరిత అదిగో, తల ఎత్తుకు నిలిచే ఉత్తరాంధ్ర సరికొత్త భవిత అదిగో.
ఉత్తర దిక్కున ఉదయించిన ఘన కీర్తి చరిత అదిగో, తల ఎత్తుకు నిలిచే ఉత్తరాంధ్ర సరికొత్త భవిత అదిగో.
అదిగో, అదిగో. కాషాయ జెండ తన చేతబట్టి కదిలింది చూడు అదిగో, అడుగడుగులోన ఆదరణ ఉన్న గీతక్క అడుగులవిగో. బీజేపీ సైన్యంలా మన అరకుకు రక్షణలా,
బీజేపీ సైన్యంలా మన అరకుకు రక్షణలా,
అణువు అణువు పోరాడే శివంగిరా. జయ హో గీతక్క, జయ జయ హో గీతక్క, బీజేపీ జెండతో సాగింది జనం గొంతు లెక్క. జయ హో గీతక్క, జయ జయ హో గీతక్క, కమలం గుర్తుకు ఓటేసి నిలబడదాం తన పక్క, గెలుపు పక్క.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆయన త్యాగం చేసి నేనున్నానని చెప్పి మీ అందరి కోసం మీకు నేను భరోసాగా ఉంటాను. ఈ రౌడీ రాజ్యాన్ని మనందరి బిడ్డల్ని కాపాడుతానని చెప్పి ముందుకొచ్చారు. కాబట్టి ఈ రోజు ఒక చారిత్రాత్మక కూటమి ఏర్పడింది. ఆంధ్రప్రదేశ్ లో టీడీపీ, జనసేన, బీజేపీ ముగ్గురు కూడా కలిసి ఒక రాక్షస సంహారానికి పూనుకున్నారు. కాబట్టి మనం అందరం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మన బిడ్డల భవిష్యత్తు 60 నెలల నుంచి మళ్ళీ దోచుకుంటారు. Land mafia, sand mafia, liquor mafia, అన్ని మాఫియాలే. కరెక్ట్ గా చూస్తే మన జీవితం చీకట్లో నెట్టేశారు. ఒక్క రోడ్డు వేశారా? మనందరినీ కూడా అభివృద్ధి సున్నా చేశారు. రేషన్ కార్డులు తీసేశారు, ఒంటరి మహిళల్ని ఇబ్బంది పెట్టారు. ఈ రోజు మనం చూస్తే మనకి రావాల్సిన 5 కేజీల బియ్యం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తుంది. ఇక్కడ చేసింది ఏమీ లేదు, స్టిక్కర్లు వేసుకుంటున్నాడు అంతే. నేనేదో చేసేస్తున్నాను, నేను సంక్షేమం చేశాను, నేను మా ఇంటికి సంక్షేమం చేస్తే ఓటేయమంటున్నాడు. ఓటేద్దామా? జగన్మోహన్ రెడ్డి మనకేమన్నా చేశాడా? మద్యపాన నిషేధం అన్నాడు, చేశాడా? రేట్లు పెంచేశాడు.
4 రెట్లు రేట్లు పెంచేశాడు. ఈ రోజు చూస్తే మనం మద్యం పేరుతో ఈరోజు విషాన్ని ప్రజలకి పోస్తున్నాడు. 35 లక్షల మంది లివర్లు పాడై హాస్పిటల్ బారిన పడ్డారు ఈరోజు. ఇలాంటి వ్యక్తి ప్రజల కోసం ఆలోచిస్తాడా? 30,000 మంది చనిపోయారు. మన రాష్ట్రం నుంచి 30,000 మంది ఆడపడుచులు కనిపించకుండా పోయారు. ఎక్కడికి వెళ్ళిపోయారో తెలియదు. మన రాష్ట్రంలో ఉన్న మాఫియా అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వమే నడిపించేస్తుంది. ఈ రోజు చూస్తే జే బ్రాండ్లు, అయ్యో పేర్లు నాకు కూడా తెలియదు, మీకే బాగా తెలుసు. ఆ బ్రాండ్లు ఏంటో ప్రభుత్వం ఎక్కడైనా లిక్కర్ అమ్మి ఇలాగ సొంత బ్రాండ్లు పెట్టుకుని తిరుగుతుందా? మనకి మద్యం షాపుల్లో డబ్బులు డిజిటల్ పేమెంట్ తీసుకుంటున్నారా? Cash and carry. ఆ క్యాష్ అంతా ఎక్కడికి వెళ్తుందమ్మా? తాడేపల్లి ప్యాలెస్కి వెళ్తుంది. మళ్ళీ అనుక్షణం దోచుకుంటున్నాడు. కరెంటు బిల్లు వస్తున్నాయమ్మా, 9 సార్లు కరెంటు బిల్లు పెంచాడు. చెత్త పన్ను పెట్టాడు. ఈ చెత్త పన్ను పెట్టాడు. 60 నెలలు మళ్ళీ అనుక్షణం దోచుకున్నాడు. దోచుకున్నాడా? ఇప్పుడు మనం సరి అయిన బుద్ధి చెప్దాం. ఎందుకంటే మనకున్న ఒకే ఒక్క ఆయుధం ఏంటంటే ఓటు. ఆ ఓటు ఎలా వేయాలంటే దిమ్మ తిరిగిపోవాలి కదా. జగన్మోహన్ రెడ్డికి చుక్కలు కనిపించాలి. జగన్మోహన్ రెడ్డికి ఆల్రెడీ చుక్కలు కనిపిస్తున్నాయి, వినపడుతుంది, మన కేకలు అక్కడ కనిపిస్తున్నాయి. ఎలక్షన్ చేయలేకపోతున్నాను ఏడుపు మొదలు పెట్టాడు. అర్థమైపోయింది ప్రజలందరూ కూడా. వాలంటీర్ వ్యవస్థ తెచ్చాడు. 5,000కి శ్రమ దోచుకున్నాడు. మన పిల్లలకు ఉద్యోగాలు వచ్చినాయమ్మా. జాబ్ క్యాలెండర్ అన్నాడు. ఆయన మాత్రం జాబులు వేసుకున్నాడు. ఆయన ఇంట్లో వాళ్ళకి జాబులు ఇచ్చుకున్నాడు. ఆయన పార్టీ వాళ్ళకి కొంతమందికి పెన్షన్లు ఇచ్చుకున్నాడు. అమ్మ ఒడి అన్నాడు, బటన్ నొక్కుతున్నాను అన్నాడు. ఒక సంవత్సరం కొంచెం ఇచ్చాడు, రెండో సంవత్సరం కొంచెం తీసేశాడు. ఈ మిగతా వాళ్ళకి మూడో సంవత్సరం నుంచి అసలు అమ్మ ఒడి లేదు, ఏ ఒడి లేదు. బీజేపీ కూటమి ఐక్యత. Hello AP, hello AP, hello AP. Sirishadevi సామాన్యమైన అంగన్వాడీ కార్యకర్త, మీలో ఒకటి మమేకమై పనిచేస్తుంది, మీ కష్ట నష్టాలు చూసుకుంటది. నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో మీ ముందుకు వచ్చాను. మీరందరూ కూడా కమలం గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి మూడో నెంబర్, ఇద్దరు మూడే కాబట్టి ఖచ్చితంగా మూడో నెంబర్ మీద ఓటేసి గెలిపించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.